ఓం శ్రీమాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. medaram jathara ప్రపంచంలోనే అతి పెద్ద గిరిజన జాతరగా కీర్తి గడించింది. ఇక్కడ వనదేవతలను దర్శించుకునేందుకు భక్తులు ఎక్కడెక్కడి నుంచో తరలి వస్తుంటారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక 2014లో medaram జాతరను ప్రభుత్వం రాష్ట్ర పండగగా గుర్తించింది. అయితే మేడారానికి ఇంతటి విశిష్టత ఎందుకు దక్కింది? ఇక్కడ వనదేవతలుగా కొలిచే సమ్మక్క సారలమ్మలు ఎవరు? జంపన్నవాగు ప్రాముఖ్యత ఏమిటి? అసలు ఈ జాతరను ఇంత వైభవంగా ఎందుకు నిర్వహిస్తున్నారు? ఇలాంటి సందేహాలు చాలా మందిలో ఉన్నాయి. వాటికి సమాధానాలు నేను చెప్తాను రండి. నేను మీ శిరీష. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ప్రస్తుత ములుగు జిల్లాలోని తాడ్వాయి మండలం medaram గ్రామంలో జరిగే ఒక గిరిజన జాతర మేడారం సమ్మక్క సారలమ్మ జాతరగా ప్రపంచ ప్రసిద్ధిగాంచింది. సమ్మక్క సారలమ్మను భక్తులు కష్టాలను కడితేర్చే వనదేవతగా, ఆపదలో ఉన్న వారిని ఆదుకునే ఆపద్ బాంధువుగా గుర్తించి వనదేవతలుగా పూజిస్తున్నారు. కోయ గిరిజనుల ఉనికి కోసం పోరాడి వీరమరణం పొందిన సమ్మక్క సారలమ్మ జాతర ఓరుగల్లుకు పరిపాలించిన ప్రతాపరుద్రుడి కాలం నుంచి కొనసాగుతున్నట్లు స్థల పురాణం చెప్తుంది. ఇది ప్రపంచంలోనే అతి పెద్ద గిరిజన జాతర. 1996లోనే ఈ జాతరను తెలంగాణ రాష్ట్ర పండగగా గుర్తించారు. భారతదేశంలో కుంభమేళా తర్వాత అత్యధికులు హాజరయ్యే జాతర ఇదే. medaram జాతర గురించి చారిత్రక ఆధారాలు ఇలా ఉన్నాయి. 13వ శతాబ్దంలో medaram కాకతీయ రాజుల పరిపాలనలో ఉండేది. అడవిలో గిరిజనులు ఒకరోజు వేటకు వెళ్తూ ఉండగా అక్కడ సింహాలు కాపలాగా ఉన్న పసిపాపను గమనించారు. ఆ పాపను వారు దైవస్వరూపంగా భావించారు. ఆమెను తీసుకువచ్చి సమ్మక్క అని పేరు పెట్టి పెంచుకోసాగారు. ఆమె పెరిగి పెద్దయిన తరువాత గిరిజన రాజైన పగిడ్దరాజుతో పెళ్లి చేశారు. వారికి జంపన్న, సారలమ్మ, నాగులమ్మ అనే ముగ్గురు పిల్లలు కలిగారు. ఓసారి మేడారంలో కరువు కాటకాలు వచ్చాయి. ఆ పరిస్థితిలో కప్పం కట్టమని మేడారాన్ని పాలిస్తున్న కాకతీయ రాజు మొదటి ప్రతాపరుద్రుడు పగిడిద్దరాజుకు ఆదేశం పంపాడు. తమకు పంటలు లేవని కప్పం చెల్లించలేమని పగిడిద్దరాజు వేడుకున్నాడు. అయినా పట్టించుకోని ప్రతాపరుద్రుడు గిరిజనులపై యుద్ధం ప్రకటించాడు. సంపంగివాగు అనే ప్రాంతం దగ్గర భీకర యుద్ధం ప్రారంభమయ్యింది. శత్రు సైన్యం పగిడిద్దరాజును వెనక నుంచి పొడిచి చంపారు. ఈ విషయం తెలుసుకున్న సమ్మక్క అల్లుడు గోవిందరాజు, కూతురు సారలమ్మ యుద్ధంలో ప్రవేశించారు. సమ్మక్క అసామాన్యమైన యుద్ధ ప్రతిభకు కాకతీయ సైన్యం కనుమరుగు కాసాగింది. దాంతో భ్రాంతి చెందిన శత్రు సైన్యం సమ్మక్క సారలమ్మను కూడా వెనక నుంచి పొడిచారు. జంపన్నను చంపి వాగులో పడేశారు. అప్పటి నుంచి అది జంపన్న వాగుగా ప్రసిద్ధి చెందింది. సమ్మక్క మాత్రం శరీరం నిండా ఉన్న బాణాలతో నడుస్తూ ముందుకు సాగింది. ఆమెను అనుసరిస్తూ గిరిజనులు వెళ్లారు. కొంత దూరం వెళ్ళేసరికి సమ్మక్క అదృశ్యమైంది. ఎక్కడ ఉందో వారికి కనిపించలేదు. కానీ వారికి చిలకలగుట్ట ప్రాంతం వద్ద ఉన్న నాగవృక్షం కింద ఒక కుంకుమ భరణి కనిపించింది. సమ్మక్క తల్లి కుంకుమ భరణిగా మారిందని, సారలమ్మ మేడారంలోని కన్నెపల్లిలో వెలిసిందని నమ్ముతారు.
అప్పటి నుంచి ప్రతి రెండేళ్లకు ఒకసారి మాఘశుద్ధ పౌర్ణమి రోజున సమ్మక్క జాతరను అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్నారు. సుమారు 900 ఏళ్ల చరిత్ర కలిగిన medaram జాతరను 1940వ సంవత్సరం వరకు చిలకలగుట్టపై గిరిజనులు మాత్రమే జరుపుకునేవారు. ఆ తర్వాత తెలంగాణ ప్రజలంతా కలిసి జరుపుకుంటున్నారు. ప్రతి జాతరకు భక్తులు పెరగడంతో జాతరను కొండ కింద జరపడం ప్రారంభించారు. సమ్మక్క సారలమ్మ చిహ్నంగా మేడారంలో గద్దెలు ఏర్పాటు చేశారు. రాను రాను medaram జాతర తీరు మారిపోయింది. మొదట్లో రెండేళ్లకోసారి 4 రోజుల పాటు మహాజాతర నిర్వహించేవాళ్ళు. మేడారంలోని గద్దెలపై జాతర రోజు సమ్మక్క సారలమ్మ ప్రతిరూపాలుగా ఉన్న కుంకుమ భరణులను తీసుకువస్తారు. పూర్తిగా గిరిజన సాంప్రదాయంలో జరిగే ఈ జాతరకు తెలంగాణ నుంచే కాకుండా ఆంధ్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఒరిస్సా రాష్ట్రాల నుంచి సుమారు కోటి మందికి పైగా భక్తులు వచ్చి సమ్మక్క సారలమ్మలను దర్శించుకుంటున్నారు. ఆ తర్వాత మినీ medaram జాతర పేరుతో మధ్య ఏడాది వేడుకలు జరపడం మొదలుపెట్టారు. గత 20 ఏళ్లగా ఈ జాతర నిర్వహిస్తున్నారు. అప్పుడు కూడా 4 రోజుల పాటు జరిగే వేడుకల్లో లక్షలాది మంది భక్తులు హాజరై అమ్మలను దర్శించుకుంటున్నారు. ఇప్పుడు medaram ఓ పుణ్యక్షేత్రంగా మారింది. గతంలో మహాజాతర, మినీ medaram జాతర సమయంలోనే వచ్చే భక్తులు ఇప్పుడు ప్రతిరోజు ఇక్కడికి వస్తున్నారు. 1996లో medaram జాతరను రాష్ట్ర పండగగా గుర్తించిన తర్వాత మేడారంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో ఈవో కార్యాలయం ఏర్పాటు చేశారు. భక్తుల సేవ కోసం పదుల సంఖ్యలో ఉద్యోగులను నియమించారు. మేడారంలోని అమ్మవారి గద్దెల చుట్టూరా గ్రిల్స్ ఏర్పాటు చేశారు. స్వాగత తోరణం, టెంపుల్ మాదిరిగా కనిపించే నిర్మాణాలను ఏర్పాటు చేశారు. భక్తులు విడిది చేయడానికి సమ్మక్క సారలమ్మల పేర్లతో భవనాలు నిర్మించారు. భక్తులు తలనీలాలు సమర్పించడానికి కళ్యాణ గట్టులు ఏర్పాటు చేశారు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.